దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నాను. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన దేవానికి స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి. మా అందరికి వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియాతి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మరి నా అంశం వచ్చేసి రాకడకు మనల్ని మనం సిద్ధం చేసుకోవాలి. యేసు ప్రభు ఒక రాకడ మనకు తెలుసు, ఆయన రానై ఉన్నాడన్నటువంటి విషయం మనకు తెలుసు. అయితే మనని మనము ఆయన రాకడకి సిద్ధం చేసుకోవాలి. మరి ఎలా మనము ఆయన రాకడలో సిద్ధం చేసుకోగలుగుతాం? దేవుడు మనకి రక్షణ ఇచ్చిండు, మారు మనసు ఇచ్చిండు. మనం మా రక్షణ మారు మనసు పొందుకున్నాం కదా, మనం ఖచ్చితంగా రక్షింపబడతాం అని అనుకోకండి. ఎందుకంటే మనము రక్షింపబడ్డాము, మనం మారు మనసు పొందుకున్నామంటే మరి ఆ మారు మనసుకు తగ్గ జీవితము, ఆ రక్షింపబడ్డ తగ్గ జీవితం మనం జీవించాలా. అలాంటి జీవితము దేవునికి ఇష్టపూర్వకమైన జీవితం, దేవుణ్ణి మరి దేవుణ్ణి మనం గనపరిచేటటువంటి జీవితం, దేవుణ్ణి కలిగి ఉండేటటువంటి జీవితము, ప్రార్థనా జీవితము, దేవునికి ఇష్టపుకార ఇష్ట ప్రకారంగా ఉండే జీవితం మనం జీవించినప్పుడు మనము ఆయన రాకడలో ఎత్తబడే బిడ్డలుగా ఉండేటటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మరి మనం రక్షణ పొందుకున్నాం, మారు మనసు పొందుకున్నాం కదా, మరి అందరి కోసం మనం ప్రార్థించేటటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మనం ఒకరమే రక్షింపబడ్డాం, మారు మనసు పొందుకొని మనం మనం సిద్ధం చేసుకొని దేవుని ఎదుర్కొ ఎదుర్కొనేటటువంటి బిడ్డలుగా ఉండడమే కాకుండా మరి అనేక మంది కూడా నశించేటటువంటి బిడ్డల కొరకు కూడా మనం ప్రార్థించేటటువంటి బిడ్డలుగా ఉండాలి. మరి రాకడ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మరి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో యేసుప్రభుతో తన శిష్యులు అడిగినప్పుడు యేసుప్రభు ఒక ఉపమానాన్ని చెప్తా ఉన్నాడు. అక్కడ రాకడ ఎలా ఉంటుంది ప్రభువా అని అడిగినప్పుడు మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై మూడో ముప్పై ఏడో వచనాన్ని చూస్తే, నోవహు దినాల్లో ఎలాగుండెను మనిషి కుమారు రాకడ అలాగే ఉండును. నోహ దినాన్ని చూస్తే అక్కడ ఆయన మరి ఓడను కట్టుతున్నప్పుడు అనుకున్నారేమో, ఇక్కడ సముద్రం లేదు, చెరువు లేదు, ఏం లేదు, ఈయన ఓడ కడుతున్నాడు, అసలు ఈయనకి పిచ్చి అనుకుంటారు అనుకుంటున్నారేమో, పిచ్చోడు అయిపోయిండు అనుకుని ఉండొచ్చు. ఆయన చెప్పిండొచ్చు ఇట్లా ఇదంతా జలప్రయాణం కలిగి ఇదంతా మునిగిపోబోతుంది, ఈ విధంగా జరగబోతుంది అని చెప్పినప్పుడు కూడా నమ్మనటువంటి విధంగా అక్కడ ఉంది కావచ్చు, నమ్మలేదు కావచ్చు. మరి చూడండి, మరి ఇలా జరుగుతుందని చెప్పినప్పుడు మంచి మాటలు ఎవరికి నచ్చరు కదండి. మంచి మాటలు మరి మంచిగా అందరు బాగుండాలని మనం చెప్తే ఎవరికి నచ్చదు. ఇక్కడ చూడండి, అక్కడ కూడా ఆయన చెప్పిండు పోయి అందరు బాగుండాలి, అందరు కూడా రక్షింపబడాలని ఆయన చెప్పిండొచ్చు, కానీ ఎవరో ఆయన నమ్మలేదు. జలప్రయమునకు ముందటి దినములలో నోవహు ఓడలోనికి వెళ్ళు దినం వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచు నుండి ఎట్లున్నారంట? నోవహు దినాలు జలప్రయము కాకముందే మరి ముందటి దినం వరకు ఎట్లున్నారంట? అందరు చాలా బాగా తింటున్నారంట, తాగుచున్నారంట, పెళ్లిళ్ళు చేసుకుంటున్నారంట, పెళ్లిళ్ళకి ఇస్తున్నారంట, చాలా సంతోషంగా ఉన్నారంట.
చాలా సంతోషంగా ఉన్నారంట. అలా సంతోషంగా ఉన్నప్పుడు అంట జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకోబో వరకు ఎరకకపోయిరి. అలాగే మనిషి కుమారుని రాకడ ఉండును. జలప్రలయం వచ్చి ఎట్లయితే అది కొట్టుకుపోయేదాకా కూడా ఎవరికి తెలియలేదు. అందరూ అందరు మేము మునిగిపోయి చనిపోతామని కూడా తెలియలేదండి వాళ్ళకి. ఈ విధంగా జరుగుతుందని కూడా తెలియలేదండి. కానీ నోహాకు ఒక్కడికే తెలుసు. దేవుడు నోహాతో మాట్లాడి చెప్పాడు ఏమనంటే, నేను ఇదంతా కూడా నేను దీనినంతా కూడా నేను డిస్ట్రాయ్ చేయబోతున్నా అని చెప్పి నోహాకు చెప్పాడు ప్రభు. అప్పుడు ఆయన సిద్ధం చేసుకుంటున్నాడు. ఆయననైనా సిద్ధం చేసుకుంటున్నాడు. అందరూ కూడా సిద్ధం చేయాలి అనుకున్నాడు. కానీ వాళ్ళు ఎవరు కూడా నమ్మలేదు. ఆయన సిద్ధం చేసుకుంటున్నాడు. ఆ నావను తయారు చేసి తన ఫ్యామిలీని అంతటినీ కూడా ప్రొటెక్ట్ చేసుకొని ఆ నావలో పెట్టుకొని ఆ దేవుని యొక్క మాట చొప్పున దేవుడు చెప్పిన ప్రకారం ఆ ఓడను తయారు చేసి మరి జంతువులను అన్నింటినీ తీసుకొని అందులోకి పోయి ఆయన సిద్ధం చేసుకొని ఆయన దేవుని యొక్క మాట ప్రకారం జీవి జీవించినందుకు ఆయన రక్షింపబడ్డాడు. దేవుడు అందరినీ రక్షించాలని అనుకుంటాడండి. కానీ దేవుని యొక్క మాట మనము వినలేకపోతున్నాం మేము. అందుకే ఇక్కడ మరి నోహా ఒక ఎగ్జాంపుల్ మనకు దేవుడు ఇస్తున్నాడు. ఏంటంటే నోహా కాలం ఎట్లుండనో అట్లనే ఉంటది ఆయన రాకడ. కాబట్టి మనం ఏం చేయాలంటే మనం రక్షణ మారు మనసు పొందుకొని ఉన్నాం కాబట్టి మనను మనం సిద్ధం చేసుకోవాలి. ప్రభు రాకడకు మనం ఎదుర్కోవాలి. ఆయన రాకడలో ఎత్తబడే బిడ్డగా ఉండాలి, బిడ్డలుగా ఉండాలి. మనం అందరం కూడా ఎత్తబడే బిడ్డలుగా ఉండాలని దేవుణ్ణి మనము నిరంతరం ప్రార్థించాలి, నిరంతరం అడగాలి. మనం రక్షింపబడ్డాం, మారు మనసు పొందుకున్నాం, అయిపోయింది, ఖచ్చితంగా మనం వెళ్ళిపోతాం అని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు మరి ఆయన చెప్తూ ఉన్నాడు. ఆయన ఎదుర్కోవాలంటే కూడా మన ఆత్మీయ జీవితం బాగుండాలి. మనము ప్రార్థన ప్రార్థన చేస్తూ దేవునికి లోబడి దేవుని యందు భయంతో భక్తితో జీవిస్తూ ఆయనకు మహిమకరంగా ఘనపరిచే బిడ్డలుగా ఉన్నప్పుడు మనని దేవుడు ఆయన కృప ద్వారా మనని తీసుకెళ్లేటటువంటి కృపను మనం పొందుకుంటాం అన్నటువంటి విషయాన్ని దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడండి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి రాకడలో మనం సిద్ధం కలిగి ఉందాం. మనను మనం సిద్ధం చేసుకుందాం.